అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. భారతదేశ ముద్దు బిడ్డలకి, అలాగే తెలుగు రాష్ట్రాల ఎలక్షన్లు ఈ యొక్క 6 గంటలతో ఆ ప్రచార రథాలు మరి ప్రచారాలు కూడా మోగబోతున్నాయి. మరి ఎక్కడెక్కడున్న రాజులు లాంటి వాళ్ళు, పైగా కోటలో పడుకున్న వాళ్ళు కూడా ఈ రోజున మీ ఇంటి దగ్గరకు వచ్చి ఈ యొక్క 10-15 రోజుల నుంచి కూడా, 20 రోజుల నుంచి కూడా ప్రచారాలు చేస్తూ మీ ఇంటి గడప తొక్కుతూ మాకు ఓటేయండి, మా పార్టీని గెలిపించండి అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే దాని విలువ ఓటు అండి. అంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా నీ ఇంటికి వస్తూ ఎక్కడో ముక్కు ముఖం చూపిన వాళ్ళు కూడా ఈరోజు మనం అంటూ ఉంటాం గెలిచాక ఎవరు పట్టించుకోరని. అలాంటి వ్యక్తులు కూడా ఈ రోజున మీ దగ్గరకు వచ్చి ఓటు అడుగుతున్నారంటే అది మనకు రాజ్యాంగం మనకి ఇచ్చిందండి. ఓటు హక్కు చాలా పవిత్రమైంది, విలువైంది. దాన్ని ఆ మందు సీసాలకి, బిర్యానీలకి, డబ్బులకి అమ్ముకొని మీ విలువను మీరు దిగదార్చుకోకూడదు. ప్రతి ఒక్కరు డబ్బులు ఇస్తుంటారు, మనం వద్దన్న వాళ్ళు ఇస్తారు. మరి ఇచ్చినా కానీ మీరు కొందరు తీసుకుంటారు, ఓకే. దానికి ఒక ఉదాహరణ చెప్తానండి. మీకు 2000 రూపాయలు ఇప్పుడు అమౌంట్ ఇచ్చారు అనుకుందాం ఒక పార్టీ తరపు నుండి. మరి ఆ 2000కి రోజువారీగా నీకు వచ్చేది 365 రోజుల్లో నీకు 5.5 రూపాయలండి రోజువారీగా. మరి అలాగే ఆ 1825 రోజులు అంటే 5 సంవత్సరాలకి 1825 రోజులు మొత్తానికి వచ్చేసి మీకు పడేది అన్నది రూపాయిన్నర. అంటే మీరు ఈ యొక్క విషయాన్ని మీరు గమనించండి. మీకు 6 రూపాయలు ఒక సంవత్సరానికి 365 రోజుల్లో 2000 రోజుకు 6 రూపాయలకి మీరు ఓటు నమ్ముకుంటున్నారు. అలాగే 1825 రోజుల్లో మీరు రూపాయిన్నరకి మీ ఓటు నమ్ముకుంటున్నారు. అంటే మీ ఓటుని అమ్ముకొని ఇంత దిగజారుడుగా మీరు చేయొద్దు అన్నది నేను. కాబట్టి మీ ఓటు విలువైంది కాబట్టి మీరు అమ్ముకొని మీ ఓటును మీరు ఆ విలువ లేని దానిగా చేసుకోవద్దు. ఎందుకంటే మీరు మీ ఏరియాలో ఎంతోమంది ఇండిపెండెంట్లు, 10 మందికి ఉపయోగపడే వాళ్ళు అన్ని పార్టీలు ఉన్నారండి, ఒక పార్టీ అని కాదు. మీరు దయచేసి మంచి వ్యక్తుల్ని మీరు గెలిపించుకోండి. ముఖ్యమంత్రి అధిష్టానం ఎవరు నిలబడాలన్నది మీకంటే ఎక్కువ ఎవరికి తెలియదు. కాబట్టి ఈ ఓటును మాత్రం మీరు అమ్ముకొని మీకు సంవత్సరానికి అయ్యే ఒక 6 రూపాయలు 5.5 ఒక సంవత్సరానికి పడుతుంది. 365 రోజులకి ఒక 5.5 పడితే మామూలుగా ఈ 1825 రోజుల్లో రోజుకు నీకు రూపాయిన్నర పడుతుందండి. ఇంత విలువగా ఆ ఉన్న ఓటుని మీరు డబ్బులకు అమ్ముకొని మీ యొక్క గౌరవాన్ని పాడు చేసుకోవడం కాదు, లేని ఆ సమాజానికి ఉపయోగం లేని వాళ్ళని మన ఎమ్మెల్యేగా తీసుకురాకూడదు, వాళ్ళ ముఖ్యమంత్రులుగా తీసుకురాకూడదు. 10 మందికి ఉపయోగపడే వ్యక్తుల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో విని ఈ రోజుతో ప్రచారాలు మూగబోయినాయి కాబట్టి ఇక్కడ నుంచి ఓటు హక్కు అనేది ప్రతి ఒక్క ఇండియన్స్గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగం మనకు కల్పించింది. దాన్ని మీరు మందుకి, అలాగే ఈ బిర్యానీలకి, మీరు డబ్బుకి మీరు వేసి మీ యొక్క ఓటు విలువని మీరు బజార్ చేయొద్దు. ఎందుకంటే మీ ఓటు చాలా పవిత్రమైనది. పవిత్రమైన వ్యక్తులకు వేయండి. మంచి వ్యక్తులను గెలిపించుకునే అవకాశం మనకు వచ్చింది. దాన్ని ఈరోజు ఓటు హక్కుగా వినియోగించుకొని మీరు మంచి వ్యక్తుల్ని, ఇండిపెండెంట్ అయినా ఏ పార్టీ వాళ్ళైనా మంచికి రూపాయి ఆశించకుండా మీరు ఓటు వేసేయండి. ఒకరు డబ్బులు ఇచ్చినా ఒక మంచి వ్యక్తులు మీరు గెలిపించండి.